అనకాపల్లి జిల్లా నర్సీపట్నం మండలం వేములపూడిలో ఉన్నాం. ఈ ఎస్సీసీఎల్ మండల మరి నర్సీపట్నం మండల రూరల్ అధ్యక్షులు జాన్ గారు, అదేవిధంగా డికేఎస్ఎస్ నాయకులు మన నక్కపల్లి నూకరాజు గారు, గ్రామంలో ఉన్న పెద్దలు, యువత అంతా కూడా ఉన్నారు. మా ఒక్కరిదే బాధ్యతని కాకుండా ప్రతి ఒక్కరూ కూడా కార్యక్రమానికి హాజరవ్వాలని చెప్పి మేము కోరుతున్నాం. Thank you. అందరికీ నమస్కారం. ఈరోజు మనం నర్సీపట్నం మండలం రూరల్ గురంద్రపాలెం గ్రామ పంచాయతీలో ఉన్నాం, అంబేద్కర్ విగ్రహం దగ్గర. ఇప్పుడు మనకు రాట్నాలపాలెం దగ్గర నుంచి మరి సర్పంచ్ అనిల్తో పాటు కొంతమంది యువతలు కూడా ఫోన్ చేయడం జరిగింది. ఆ సమాచారం పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో అందలేదని ఇప్పటికే మధ్యలో కృష్ణప్రసాద్ గారికి, అదేవిధంగా మైలపల్లి త్రిమూర్తులు గారికి తదితరులకు సమాచారం ఇవ్వడం జరిగింది. ఇది ఏ ఒక్కరి పండుగ కాదు, అందరి పండుగ కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీరందరూ మరి రేపు శనివారం మధ్యాహ్నం 3 గంటలకి మన సునీల్ కుమార్ గారు ఐపీఎస్ వారు నిర్వహిస్తున్న దళిత పంచాయతీలను ప్రతి పంచాయతీ దళిత వాడల్ని పంచాయతీలుగా తీర్చాలని చేస్తున్న సభకు ప్రతి ఒక్కరూ తరలి రావాలని చెప్పి నా వంతుగా నేను వీరిని ఆహ్వానించడానికి వచ్చాను. మరి ఇక్కడ నాయకులందరూ కూడా మీరు కూడా వస్తే నానా మీలో వస్తే ఒక ఆటో పెట్టుకొని వచ్చేయండి. ఆ డబ్బుల గురించి డీజిల్ గురించి మాట్లాడుకుందాం, ఇబ్బంది ఏమీ లేదు. ఇది మన సంఘం కాదు లేకపోతే వేరే సంఘం ఎలాగైనా ఏమనుకోవద్దు, ఇది అందరిది అనుకొని మీరు అందరూ రావాలని నేను మిమ్మల్ని ప్రత్యేకంగా కోరుతున్నాను. రోలుగుంట మండలం నిండుగొండ గ్రామంలో ఉన్నాం. ఇప్పుడు వీళ్ళకి విషయం కూడా తెలియదు. పివి సునీల్ కుమార్ గారని ఏటమ్మా ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఈ పివి సునీల్ కుమార్ గారని ఐఏఎస్ ఆఫీసరు. ఈయన రాష్ట్ర స్థాయిలో పెద్ద ఉద్యోగం చేసుకుని కూడా ఈరోజు దళిత వాడలన్నీ కూడా ప్రత్యేకంగా పంచాయతీలు కల్పించాలని ఒక ప్రధానమైన కార్యక్రమంతో ఈయన కార్యక్రమం చేస్తున్నాడు. మరి మిమ్మల్ని ఎవరైనా పిలుచుంటారని చెప్పి ఈరోజు వరకు మీ దగ్గర రాలేదు. ఒకవేళ పిలుచుంటే మీరందరూ కూడా రండి. సంఘాలతో సంబంధం లేదు, చాలా సంఘాలు ఉంటాయి. మాల, మాదిగి, రెల్లి అనేక రకాల సంఘాలు ఉన్నాయి, ఉపకులాలు. అదే మార్గం కాకుండా మిగతా సంఘాలు కూడా ఉన్నాయి. అవన్నీ కాకుండా మీరు దయచేసి ఒక ఆటో పట్టుకొని ఏదైనా పట్టుకొని వస్తే దానికి కావాల్సిన ఏర్పాటు మనం చేద్దాం. లేదనుకుంటే ఏదైనా వాహనం ఉంటే వాహనం మీద రండి. ఇప్పుడు మిమ్మల్ని అందరూ ఎవరైనా పిలిచి ఉంటారని చెప్పి మేము అనుకొని ఇప్పటివరకు రాలేదు. మీకు కొబ్బరి అందలైన లేదనే ఉద్దేశంతో మరి ఈరోజు మీ వద్దకు రావడం జరిగింది. కాబట్టి ఇప్పుడు శివగారు ఏమైనా చెప్తే ఆ మాట పెట్టి మనం ఈ వీడియోని ఆ గ్రూప్లో పెడదాం.
ఖచ్చితంగా ఈరోజు ఈ దళితులపై జరుగుతున్న అత్యాచారాలు కానీ, దళితులకి రావాల్సినటువంటి నిధులు కానీ, రాజ్యాంగం పరంగా ఏవైతే రావాలనుకుంటున్నారో అవన్నీ రావాల్సి ఉంది. కాబట్టి మరి ఇలాగా పై స్థాయిలో ఐఏఎస్, ఐపీఎస్ అధికారులందరూ కూడా ఈ జాతి గురించి కృషి చేసినందుకు వారికి లోకల్గా సపోర్ట్ చేసినటువంటి వాళ్ళందరికీ కూడా దళిత నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో నిర్వహించాలని, ఈ కార్యక్రమంలో జయప్రదం చేయడంలో మా వంతు కూడా కృషి చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
Okay sir, thank you. Narsipatnam మండలం చుట్టుపల్లి గ్రామం. ఇక్కడ అవేర్నెస్ చాలా ఎక్కువ, మరి చాలామందికి తెలిసి ఉంటుంది, విస్తృత స్థాయిలో వస్తారేమో. నేనైతే ఇక్కడ ఎవరికి చెప్పలేదు, కానీ ఇన్ఫర్మేషన్ కోసం ఇక్కడ అంబేద్కర్ విగ్రహం వద్ద మనం పోస్ట్ అయితే అంటించడం జరిగింది. ఇక్కడ కొన్ని పాంప్లెట్లు కూడా ఇవ్వడం జరిగింది. Thank you.